Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. జనంతో జతకట్టిన కాంగ్రెస్ ఏలూరు జిల్లా ముంపు మండలాల్లో ప్రజలకు ధైర్యం నింపే ఆయుధంగా ముంపుకు గురి అయిన ప్రతి గ్రామానికి అన్యాయం నుంచి న్యాయం జరిగేలా నడుం బిగించిన కాంగ్రెస్ శ్రేణులు. ముంపు గ్రామ ప్రజలకు జరిగే అన్యాయం ఎవరూ గుర్తించకపోవటం చాలా బాధాకరం. ముంపు గ్రామ ప్రజల తరఫున ప్రశ్నించే ఒక గొంతుకగా, ఒక ఆయుధంగా నిలబడుతున్న కాంగ్రెస్ నాయకత్వం ముంపు గ్రామ ప్రజలకు జరిగే అన్యాయం అంతా ఇంత కాదు అని తెలియజేసిన నాయకులు. అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, మళ్లీ సర్వే చేయకపోతే ఈ ప్రభుత్వాలను ఆ దేవుడు కూడా క్షమించదు. ఇక్కడ ప్రజల అమాయకత్వాన్ని అడ్డుగా పెట్టుకుని ప్రజల జీవితాలతో ఆటలాడుకోవటం చాలా బాధాకరమైన విషయం. కానీ ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రశ్నించే ఒక గొంతుక అయి న్యాయం చేసే ఒక ఆయుధం ఈ కాంగ్రెస్ అని తెలియజేసిన నాయకులు.
కోఆర్డినేటర్ మన బండి విజయ్ విజయభాస్కర్ గారు మాట్లాడుతారు.
కూటమి ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి అనేది ఉంటే పోలవరం నిర్వాసితుల పట్ల దృష్టి పెడుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోలవరం నిర్వాసితులు చేసేటటువంటి త్యాగాలు, వారి భూములు వదులుకుని వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఇళ్ళుని, వాళ్ళకి జీవనం ఉపాధి అయినటువంటి ప్రతి దానిని కూడా వదులుకుని ఇక్కడి నుంచి వేరే చోటకి పునరావాసానికి వెళ్తున్నారు అంటే రాష్ట్రం అంతా కూడా హర్షించతగ్గనటువంటి విషయం, ఇది హర్షించవలసినటువంటి విషయం. ఇటువంటి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ముంపు గ్రామాల ప్రజల పట్ల దృష్టి పెట్టకుండా వాళ్ళని ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టేస్తూ వారికి అరాకొరాట are and are package ఏదైతే ఉందో వారికి అరాకొరాట ఇటు కొరగా వాళ్ళకి ఇవ్వటంలో ఇది అన్యాయం జరుగుతుందని నీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజున ఎప్పుడైతే కటాఫ్ డేట్కు ముందుగా పద్దెనిమిది సంవత్సరాలకి ఒక్కరోజు తక్కువైనప్పటికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు లేనటువంటి వాళ్ళకి రాయలేదు, ఒక్కరోజు తక్కువైనప్పుడు రాయలేదు. కానీ ఈరోజు are and are package ఇప్పటికీ వర్తించలేదు. కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఆడబిడ్డలైతే పెళ్ళి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అత్తవారింటికి వెళ్ళిన వాళ్ళటువంటి పేర్లు తీసేసిన సందర్భం కూడా ఈ యొక్క ముంపు గ్రామాల్లో జరుగుతుంది. ఇవన్నీ కూటమి ప్రభుత్వం దృష్టికి కనిపించట్లేదని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇప్పుడైనా సరే ఈ ముంపు గ్రామాల యొక్క ప్రజలపైన దృష్టి పెట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం పైన దృష్టి పెట్టి ఇది అధికార లోపమో లేకపోతే ప్రభుత్వ లోపమో అనేది మీరు గుర్తించకపోతే మీకు భవిష్యత్తులో తగినటువంటి బుద్ధి ఈ పోలవరం నియోజకవర్గం చెప్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను యూనిట్గా తీసుకుని ఒకవేళ మీరు ఫార్టీ ఫైవ్లో పెట్టిన ఏ గ్రామం అయితే ఉందో దానికి మరలా రీసర్వే పెట్టి ఒకవేళ ఫార్టీ ఫైవ్లో ఉన్నది దీనికి amount are and R packet వర్తిస్తుందని మీకు అనిపిస్తే దానికి ముందు దారి ఉందా లేదా, ఫార్టీ వన్లో అక్కడ వాటర్ నింపినట్లయితే ఇక్కడ ఆ గ్రామానికి దారి ఉందా అనేది మీకు తెలుసుకోవాలంటే మరలా రీసర్వే పెడితేనే కానీ ఇక్కడ ఉన్నట్టు ప్రజలకు న్యాయం జరగదని కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మీరు సరైనటువంటి ఈ బిడ్డలకు న్యాయం చేయకపోతే భవిష్యత్తులో శర్మిల మేడం గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది. ఈ పోలవరం నిర్వాసితుల యొక్క కుటుంబాలకి న్యాయం జరిగే వరకు కూడా ఈ పోలవరం పైన వేసినటువంటి శర్మిల మేడం గారు వేసినటువంటి కమిటీ యొక్క పోరాటం ఆగదని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
పోలవరం ముంపు ప్రాంతంలో ఉన్న గణపవరం గ్రామంలోని ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేయాలంటే రెడీగా ఉన్నారు. మీరు చెప్పండి సార్, అసలు మీ సమస్య ఏంటి?
మాకు సమస్య ఏంటంటే ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలకి are and are ఇస్తున్నారు. Are and are ఇచ్చారు, గణప ఇది భువనగిరి గుమ్మరవెల్లి ఇచ్చారు. వాళ్ళ కింద మేమున్నాం. వాళ్ళు వాళ్ళు మా మేము మునిగిన తర్వాత వాళ్ళు మన వాళ్ళ హైట్లో ఉండరు కాబట్టి వాళ్ళకి ఇచ్చి మాకు ఇవ్వకపోవడం ఏంటి? ఇదే ముప్పు ప్రాంతం అని మాకు ఇరవై సంవత్సరాల నుంచి మాకు ఏ అభివృద్ధి పనులు చేయట్లేదు. ఈరోజు మాకు ఈ ఈ are and are కూడా ఇవ్వకుండా మమ్మల్ని బల్లెలు ఇక్కడ కూర్చోబెడితే మేము ఎటు పోవాలి? ఇది తీరని అన్యాయం. దీన్ని బట్టి ఖండించాలి కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఒకవేళ మమ్మల్ని ఇక్కడ ముందు లేకపోతే మీ ఎటు పోవడానికి కూడా దారి లేదు. మాకు చుట్టూ వాటర్ ఉంటుంది, కరెంటు పోద్ది, వాటర్ ఉండదు. మా పరిస్థితి దారుణంగా ఉంటుంది.
ఈ తారీఖు వచ్చిన దాకా మాకు ఒక్క పట్టించుకోలేదు. మరి ఆ గోదావరి బట్టి మేము అలువలు వస్తారంటే ఎర్లగా పోయినాం. ఎర్లగా పోయి నెలలకు మేము రాలే, ఇంకా ఉండే బడతలు కూలిపోయి ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ తారీఖు.
Mega news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.